భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ. నమస్కారం. శంకర్‌పల్లి కిరాణా మర్చంట్ అసోసియేషన్ తరఫున గ్రామ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. శంకర్పల్లి మున్సిపల్ మరియు మండల ప్రజలందరికీ శంకర్‌పల్లి కిరాణా మర్చంట్ అసోసియేషన్ హృదయపూర్వకంగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇటువంటి ఆనందకరమైన పండుగలు మన నిజ జీవితంలో ఎన్నో పండుగలు చేసుకోవాలని, అమ్మవారి కృపతో అమ్మ మహాలక్ష్మి ప్రతి ఇంటికి రావాలని, ఈ దీపావళి పండుగ ఆనందంగా జరుపుకోవాలని కోరుచున్నాం. దీపావళి సందర్భంగా చిన్నపిల్లలను చాలా బాగా చూసుకొని, బాణసంచారాలు చేసేటప్పుడు జాగ్రత్తగా వహించి పండుగలు విజయవంతంగా చేసుకోవాలని కోరుచున్నాం. ఇట్లు కిరాణా అసోసియేషన్ శంకర్‌పల్లి. శంకర్‌పల్లి మున్సిపల్ మరియు గ్రామ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ మీ కిరాణా మర్చంట్ అసోసియేషన్ శంకర్‌పల్లి.
శంకర్‌పల్లి మున్సిపల్ మరియు గ్రామ పంచాయతీ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు.
శంకర్‌పల్లి మరియు మున్సిపల్ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు. ఇట్లు కిరాణా మర్చంట్ అసోసియేషన్ శంకర్‌పల్లి.
శంకర్‌పల్లి మున్సిపల్ ప్రజలకు మరియు గ్రామ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు. ఇట్లు కిరాణా అసోసియేషన్ శంకర్‌పల్లి.
శంకర్‌పల్లి గ్రామ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు. ఇట్లు కిరాణా మర్చంట్ అసోసియేషన్ శంకర్‌పల్లి.
శంకర్‌పల్లి మున్సిపల్ ప్రజలకు, మండల ప్రజలకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ కిరాణా మర్చంట్ అసోసియేషన్ శంకర్‌పల్లి.
ముందుగా శంకర్‌పల్లి మున్సిపాలిటీ ప్రజలకు మరియు గ్రామ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ, మీరందరూ దీపావళి సుఖ సంతోషాలతో చేసుకోవాలని కోరుతూ మీ కిరాణా మర్చంట్ అసోసియేషన్ శంకర్‌పల్లి.
భారత్ మాతా కీ జై!
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
జై హింద్!
జై హింద్!